బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు పోడ్కాస్ట్లో అనంతభాయి మరియు నేవీలో పనిచేస్తున్న అభిషేక్ బాయి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా కూడా పనిచేస్తూ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఆత్మిక సోదరుడు శివరాత్రి సందర్భంగా అహ్మదాబాద్ బాపూజీ దగ్గరికి వెళ్ళినప్పుడు తన స్వయం అనుభవాన్ని మరలా యూత్కు తనిచ్చేటువంటి సందేశమును అనంతభాయ్ ద్వారా తెలుసుకునేటువంటి విషయాన్ని మనందరి ముందు చెప్తూ ఉన్నారు. అన్నయ్య గారు అంటూ ఉన్నారు, ఎప్పుడైతే నేను మరి ఇక్కడికి 25th ఫిబ్రవరి వచ్చానో నాకు ఇక్కడ మంచి పాజిటివ్ ఆరా, పాజిటివిటీ ఫీల్ అయ్యాను. ఇక్కడ అందరి యొక్క అనుభవాలు వినటంతో నాకు మంచి ఆధ్యాత్మిక టేస్ట్ అనేది లభించింది. జస్ట్ నాకు అనుభవం కూడా 2-4 మినిట్స్ జరిగినా కూడా ఇలా 4-5 సార్లు కూడా నేను అనుభవాన్ని పొందాను. తర్వాత ఈ యొక్క పాజిటివ్ ఫీలింగ్ తోటి నేను అందరికీ చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఎక్స్పీరియన్స్ అనేది అందరికీ వారి వారి యొక్క స్థితి అనుసారంగా ఉంటూ ఉంటుంది, అది వినిపిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక రెస్పాన్సిబిలిటీ ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకున్నాను. విశ్వ పరివర్తన కొరకు నా వంతు నేను సహాయం చేస్తూ ఇంకా ముందుకు వెళుతూ నా అనుభవంతో నేను ఈ యొక్క యాత్రలో భాగస్వామి కావాలి అనుకున్నాను. అయితే స్వపరివర్తనతో పాటు విశ్వ పరివర్తన కార్యక్రమము ప్రారంభం చేయాలి. నేను ఇప్పుడు ఒక మంచి విషయాన్ని నేర్చుకున్నాను. నేను ఏదైతే చేస్తానో నన్ను చూసి అందరూ చూస్తారు కాబట్టి ఈ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటూ ఉన్నాను. అందరికీ జ్ఞానం ఇచ్చి ఈ యొక్క జ్ఞానాన్ని వ్యాపింప చేయటానికి నేను బాధ్యత కంకణం కట్టుకుంటూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమం ముందు నా యొక్క ఆఫీస్ నుండి ప్రారంభం చేయటము అనేది ఒక లక్ష్యము. అయితే ఇప్పుడు నాకు ఇంకా ముందుకు వెళ్ళటానికి ఎంత త్యాగం చేయాలో, ఎంత పురుషార్థం చేయాలో అది కూడా నేను పొందుతూ ఉన్నాను.
ప్రతి ఒక్క ఆత్మ కూడా ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత తప్పకుండా ఒక లక్ష్యం అనేది తీసుకోవాలి. అసలు మనం ఎందుకు ఈ భూమి మీద జన్మ తీసుకున్నాము, నేనెవరు, ఎందుకు వచ్చాను, ఏం చేయటం కోసం భగవంతుడు మనల్ని పంపించారు అని ప్రతి ఒక్కళ్ళు వారి గురించి ఎవరికి వారే ప్రశ్నించుకున్నట్లయితే వారికి సమాధానం ఇన్నర్ ఆత్మ చెప్తుంది. ఇన్నర్ సెల్ఫ్ విశ్వ కళ్యాణమే నా యొక్క పార్ట్గా ఉండాలి అని పరమాత్మ పైన మనకు సహయోగం చేస్తూనే ఉంటారు. ఇక మిగతాదంతా పరమాత్మ పైన వదిలేయాలి. కర్మ చేయటమే మన డ్యూటీ. ఇక్కడ చాలా మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ఆత్మకి మెసేజ్ నేను ఇదే ఇవ్వదలుచుకున్నాను. స్వపరివర్తన యొక్క కార్యక్రమం ముందు ప్రారంభం చేస్తూ ఆత్మ జాగృతి అనేది స్టార్ట్ చేయాలి. మన యొక్క ఆత్మ పరమాత్మ నుండి అనంతమైనటువంటి పవర్ని పొందాలి. ఎందుకంటే మన లోపలే అనంత సూర్యుడి యొక్క శక్తి తయారైంది. పరమాత్మని యొక్క శక్తే ఇదంతా. కాకపోతే ఇప్పుడు భలే ఆవరణల వల్ల కనుమరుగై ఉండవచ్చు. మరి దీన్ని ఎలా జాగృతి చేసుకోవాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి, మన శక్తుల్ని ఎలా మనం నింపుకోవాలి అనేటువంటి విషయం ఆలోచించాలి. విశ్వంలో పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింప చేయాలి. మన డ్యూటీ అక్కడ నుండే ప్రారంభం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అయితే అనంతభాయ్ ప్రశ్న వేస్తూ ఉన్నారు, మీరు ఇప్పుడు ప్రస్తుతం యంగ్స్టర్స్కు ఏమి సలహా ఇవ్వదలుచుకున్నారు అని అంటూ ఉన్నారు. ఎలా వారు ముందుకు వెళ్ళాలో చెప్పండి అని అడుగుతూ ఉంటే మరి అభిషేక్ బాయ్ అంటున్నారు, మంచి ప్రశ్న వేశారు, దీని గురించే నేను చెప్పదలుచుకున్నాను. ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర ప్రస్తుతం ఏమున్నది? రెండే రెండు విషయాలు, రెండు వస్తువులు ఉన్నాయి. ఇవి చాలా ఇంపార్టెంట్గా ఉపయోగించుకుంటూ ఉన్నారు. అది పాజిటివిటీగా వాడుకోనువచ్చు, ఒకటి నెగిటివ్గాను వాడుకోవచ్చు. అదేంటి? ఈనాటి యూత్ అంతా కూడా టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉన్నారు. అయితే కొంతమంది దాంట్లోనే ఇరుక్కుపోతున్నారు. అందుకే నేను ఈ విషయం చెప్తూ ఉన్నాను. మిస్యూజ్ చెయ్యొచ్చు, దాన్ని యూజ్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి మిస్యూజ్ చేశారు అంటే అధోగతి పాలు అవుతారు. యూజ్ చేసుకుంటే చక్కగా ఉన్నతిలోకి, ఊర్ధ్వగతిలోకి వెళుతూ ఉంటూ ఉంటారు. దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అంటే నేను చెప్పేది ఏమనగా, ఇప్పుడు మనం చాలామంది యంగ్స్టర్స్ తోటి మాట్లాడినప్పుడు మనకు తెలుస్తూ ఉంది. నాకు కూడా తెలిసినటువంటి విషయం ఏంటి అంటే, మరి ఇప్పుడు ఎవరినైతే వాళ్ళు మరి ఫాలో అవుతూ ఉన్నారో మన యొక్క యంగ్స్టర్స్, యూత్ మరి తల్లిదండ్రుల నుంచి పొందుతూ ఉన్నారు. అయితే చాలామంది బ్రిలియంట్ చిల్డ్రన్ కూడా ఈ ప్రపంచంలో జన్మ తీసుకున్నారు. బాపూజీ వీళ్ళ గురించే స్టార్ చిల్డ్రన్ అని కూడా అంటూ ఉంటారు. బేసిక్ లెవెల్ తోటైతే వాళ్ళకి జ్ఞానం అనేది ఉండాలి. జ్ఞాన సూత్రంలో వాళ్ళని బందీకృతం చేయాలి. ఇది తల్లిదండ్రులు చేయాల్సినటువంటి పని. ఏదైతే వాళ్ళ మైండ్లో మనం వేస్తూ ఉంటామో వాళ్ళ డిఎన్ఏలో ఫీడ్ అవుతూ ఉంటే చేంజ్ అయిపోతూ ఉంటుంది వాళ్ళ యొక్క బిహేవియర్. పర్టిక్యులర్గా ఇంకా వాళ్ళ యొక్క జీవన వ్యాపన అంటే ఈ రోజుల్లో యంగ్స్టర్స్ చదువుకోవాలి, వ్యాపారం లేకపోతే ఉద్యోగము, మంచి డబ్బులు సంపాదన, లగ్జరీ లైఫ్ అనుకుంటూ ఉన్నారు. ఇవి కూడా చేయొచ్చు, ఇది కూడా మంచి పద్ధతిలోనే చేయొచ్చు. కానీ దీనితో పాటు జ్ఞాన చర్చను చేస్తూ, జ్ఞానం వింటూ, దాన్ని ధారణ చేస్తూ ఇతరులకు కూడా పంచటానికి ముందుకు రావాలి. ఇప్పుడు చూడండి, బాపూజీ ఛానలే మరి 58 లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే త్వర త్వరగా ఇవి కోటి మంది కావచ్చు, 2 కోట్ల మంది, ప్రతి ఒక్క మనిషి దగ్గరికి ఈ యొక్క సందేశమును పంపించాలి అంటే మరి ప్రోగ్రెస్ అనేది చెయ్యాలి కదా. మరి ప్రాపగేషన్ మనము ఫాస్ట్ గతిగా చెయ్యాలి అంటే అది యంగ్స్టర్స్ వల్లే అవుతూ ఉంటుంది. వాళ్ళకి తెలుసు యంగ్స్టర్స్కి. ఇదే సందేశం నేను వాళ్ళకి ఇచ్చేది, రిక్వెస్ట్ అనుకోండి, అపీలు అనుకోండి. ఎక్కువలో ఎక్కువ ఎంతైతే మీరు జ్ఞానాన్ని పొంది స్వయం అర్థం చేసుకొని మళ్ళా ప్రోపగేట్ చేయటానికి మరి ఏదైతే గూగుల్ ఉన్నది వాళ్ళకు తెలుసు. ఈనాటి ప్రపంచంలో గూగుల్ ద్వారా ఏమేమి అప్లోడ్ చేయొచ్చు, ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎలా మరి పెంచుకోవచ్చు, పంచవచ్చు అనేది మరి అందరికీ తెలిసిన విషయమే. జ్ఞానం విని దాన్ని ఎలా స్ప్రెడ్ చేయాలి, పరివారం వరకు కాకుండా ప్రపంచవ్యాప్తంగా నలుమూలలా కూడా దాన్ని పంపించాలి. కన్యలైనా సరే, కుమారులైనా సరే. అంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా యూత్ జ్ఞానము వినాలి. ఎంత త్వరగా జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారో అంత త్వరగా దాన్ని ధారణ చేసి అంత త్వరగా అందరికీ సందేశం రూపంలో అందించగలుగుతూ ఉంటారు. అప్పుడే ఈ జ్ఞానం ద్వారా ప్రాప్తి అనేది వాళ్ళకి లభిస్తూ ఉంటుంది. ఏదైతే మనం పరంశాంతి విశ్వ పరివర్తన మిషన్ పనిచేస్తూ ఉన్నామో దేనికోసమో మరి అది కంప్లీట్ అవుతుంది అని నా ఉద్దేశం. మన విశ్వ పరివర్తన కోసమే మనము ఇక్కడ ఒక క్రాంతిలాగా తీసుకొని వస్తున్నాం, దీన్ని అందరికీ కూడా పంచటం కోసం. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ భూమి మీద ఉన్నటువంటి సనాతన ధర్మ ఆత్మలు అంటే అందరూ ఒక సనాతనమే కాదు, ఏ ధర్మం నుండి వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా సరే theory of karma, life after death, బ్రహ్మాండం యొక్క జ్ఞానం, యూనివర్స్ యొక్క జ్ఞానం, ఎలాంటి పాయింట్స్ మీకు మంచిగా అనిపిస్తాయో అవన్నీ కూడా మీరు చక్కగా విచారసాగర మథనం చేసి పరిశోధన చేసి ఇంకా డెప్త్లోకి వెళుతూ అందరికీ కూడా ఈ యొక్క సందేశాన్ని అందించవలసిందిగా నా యొక్క విజ్ఞప్తి, రిక్వెస్ట్ అన్నమాట. అయితే ఇక్కడ హిందీ మీడియంలో చెప్పాలి. హిందీ మీడియం నుండి ఈనాటి పిల్లలకి, యంగ్స్టర్స్కి కూడా ఫాదర్ అండ్ మదర్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి ఈ జ్ఞాన సంపదను కూడా ఇవ్వండి. మీరు ఎంత డబ్బులు ఇచ్చినా వాళ్ళు ఖర్చు పెట్టడానికి వెనుకాడరు, ఖర్చు పెట్టడమే వాళ్ళ యొక్క పనిగా ఉంటుంది. అదేవిధంగా మీ జ్ఞానం కూడా వాళ్ళకి ఇచ్చారనుకోండి, వాళ్ళు దాన్ని ఖర్చు పెడుతూనే ఉంటారు. ఎందుకంటే ఫ్రెండ్ సర్కిల్లో ఒకరికొకరి జ్ఞానం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఇంగ్లీష్లో కూడా మరి చెప్పచ్చు, హిందీలోనూ చెప్పచ్చు. కానీ ఈనాటి ప్రపంచంలో అంతా మాయామయ జగత్తుగా ఉంది. అంటే మాయా ఇన్ the sense పైసా అంటే అంటూ డబ్బులు, బండ్లు, బంగ్లా, ప్రాపర్టీ అంటూ దాని వెనకాలే పడుతూ ఉన్నారు. ఇదొక మాయ. మొత్తం ఐశ్వర్యము ఉన్నది, కానీ ఈ యొక్క వస్తువులు ఎంత ఖర్చు పెట్టినా కూడా తరిగిపోతూ ఉంటాయి. జ్ఞాన సంపద ఉంది చూడండి, ఈ జ్ఞాన ఐశ్వర్యము అది పంచిన కొద్దీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖర్చు పెట్టడం వాళ్ళకు తెలుసు. కాబట్టి తల్లిదండ్రులు జ్ఞానం విని జ్ఞాన సంపదని వాళ్ళకు కూడా పంచండి. అప్పుడు వాళ్ళు మరి విశ్వ పరివర్తన, ఆత్మ జాగృతి అనే అభియాన్ అంటే క్రాంతిలో భాగస్వాములుగా అవుతూ ఉంటారు. త్వర త్వరగా జ్ఞానాన్ని కూడా పంచి వాళ్ళ పని పూర్తి చేస్తారు, కథము చేస్తారు. కాబట్టి ప్రేరిత విద్యుత్ వాహక బలం ఏదైతే మరి తల్లిదండ్రుల యొక్క ప్రాపర్టీని తల్లిదండ్రులు బాగా సంపాదిస్తూ వాళ్ళకి ఇస్తూ ఉంటే పిల్లలు అవన్నీ కూడా ఖర్చు పెడుతూ ఉంటారు, విరోధించరు. అదేవిధంగా వాళ్ళకు కూడా అలవడుతూ ఉంటూ ఉంటుంది. మీరు జ్ఞానాన్ని పొందుతూ వాళ్ళకు కూడా అందిస్తూ ఉంటే అందరూ కూడా జ్ఞాన సంపదను కూడా పంచటానికి వాళ్ళు వెనకాడరు. ఈ పైసలు ఇవ్వకుండా జ్ఞానాన్ని ఇస్తూ ఉండండి. వాళ్ళు జ్ఞానం కథం చేస్తారు. అంటే జ్ఞానం ద్వారా వాళ్ళు చేయాల్సినటువంటి డ్యూటీ చేస్తారు. అందుకని మ్యాక్సిమం సత్యం అన్నమాట. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, ప్రాపగేట్ చేస్తూ ఉన్నారు, ఇతరులకు ఇస్తూ ఉన్నారు. అంటే అన్నిటికంటే మంచిది ఇప్పుడు మనము వాళ్ళందరినీ ప్రేరేపించాలి, వాళ్ళని మేల్కొల్పాలి, జ్ఞానధనాన్ని పంచటం నేర్పాలి, జ్ఞానధనం ఖర్చు పెట్టడం నేర్పాలి, జ్ఞానధనంతో అనుభవించటం వాళ్ళకి నేర్పాలి. అదే ఇప్పుడు చేయాల్సింది. తల్లిదండ్రులు జ్ఞానం లభించింది తండ్రి ద్వారా, మీకు బేహద్ బాపు ద్వారా యూనివర్స్ నుండి లభించింది, బాపూజీ నుండి లభించింది. ఆ జ్ఞానంను ప్రాపగేట్ చేయండి, ఖర్చు చేయండి, అప్పుడు వృద్ధి అవుతుంది. ఈ యొక్క శిక్షణ తల్లిదండ్రుల ద్వారా లభించటం అనేది తప్పనిసరి ఈ రోజుల్లో. అప్పుడే అది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరందరూ కూడా చక్కగా చదువుకోండి, చక్కగా సంపాదించండి. యంగ్స్టర్సు ఈ యొక్క విశ్వ పరివర్తన కోసం దీనికి పని చేయండి. ఏజ్ వెల్ ఏజ్ జో ఏదైతే చేస్తూ ఉన్నారో అది పాజిటివ్గా చేయండి, నెగిటివ్లోకి వెళ్ళకండి. నెగిటివ్ వెళ్ళారో నెగిటివ్ అధోగతి అవుతుంది. ఇప్పుడు మనము ఏదైతే ఒక్కొక్క సిద్ధాంతం గురించి మనం చెప్తూ ఉంటూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు ఆ సిద్ధాంతాన్ని మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. కాబట్టి చేయాల్సినటువంటి డ్యూటీ సిద్ధాంతము, ఒక పద్ధతి, క్రమశిక్షణ అనేది పిల్లల దగ్గర నుంచి ప్రారంభం చేసి పిల్లలకు సరైన మార్గాన్ని చూపించినట్లయితే ఆపోజిషన్ చేయరు. మంచి మార్గంలో వాళ్ళ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటూ ఉంటారు. ఈనాటి యువకులే రేపు భావి భవిష్యత్తు, మరి ఈనాటి పిల్లలే రేపు భావి భవిష్యత్తు పౌరులు అంటారు. యూత్ ఎంత స్ట్రాంగ్గా ఉంటారు, ఏ యొక్క రంగంలో ముందుకుంటారు, దేశం యొక్క ప్రగతి కూడా ఆ రంగంలో ముందుకు వెళ్తూ ఉంటుంది. అసలు మరి భారతదేశము అంటే జ్ఞానానికి, ఆధ్యాత్మికానికి పుట్టినిల్లు అంటారు. మరి మన భారతీయులకు, భారతదేశంలో ఉన్న పిల్లలకి, యంగ్స్టర్స్కి ఏమి నేర్పాలి, ఏ రంగంలో ముందుకు వెళ్ళాలి అంటే ఆధ్యాత్మికం. అందుకని బాపూజీ అంటారు ఆధ్యాత్మిక సైంటిస్టు, ఆధ్యాత్మిక డాక్టర్సు, ఆధ్యాత్మిక లాయర్సు, ఆధ్యాత్మిక ప్రవక్తలు. ఇలాగా అయితే ఈ భారతదేశం శిరో కిరీటంలాగా, మరి గోల్డెన్ ఏజ్ లాగా, మరి సోనేకి చిడియాగా అవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి. నమస్తే.